అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా అనకాపల్లి మండలం పాపాయిపాలెం, పాపాయి సంతపాలెం, అలాగే అనకాపల్లి టౌన్ నెయ్యిల వీధి, ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద రెల్లి వీధి, కసింకోట మండలం నరసింగబిల్లి గ్రామం, చింతలపాలెం గ్రామాల్లో ఏటీఎం తరహాలో క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులను ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనకాపల్లి మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ, రేషన్ విషయంలో అక్రమాలకు కళ్లెం వేస్తూ కూటమి ప్రభుత్వం క్యూఆర్ కోడ్ ద్వారా క్యూఆర్ కోడ్ ఆధారిత కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ప్రవేశపెట్టిందన్నారు. ఏటీఎం కార్డు తరహాలో ఉండే ఈ స్మార్ట్ రేషన్ కార్డులపై ప్రభుత్వ అధికార చిహ్నం, కుటుంబ పెద్ద ఫోటో, క్యూఆర్ కోడ్ మాత్రమే ఉంటుందన్నారు. నియోజకవర్గం మొత్తం మీద 72,000 కార్డులు ఉన్నాయన్నారు. అనకాపల్లి మరియు అనకాపల్లి మండలం కలిపి సుమారు 52,000, కసింకోట మండలం సుమారు 20,000 కార్డులు వచ్చాయని, ఈ కార్డులన్నీ అభ్యర్థులకు చేరే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అలాగే ఈ కొత్త కార్డుల వలన మార్పులకు, చేర్పులకు అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గవర corporation chairman Malla Surendra, DCMS chairman Kotni Balaji, BJP జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం చైర్మన్ పీలా నాగశ్రీను, కూటమి నాయకులు పోలారపు త్రినాథరావు, ఆళ్ల రామచంద్రరావు, ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ, కాండ్రేగుల జోగేంద్ర, విల్లూరి హరికృష్ణ, తాడి రామకృష్ణ, సబ్బవరపు గణేష్, జీవీఎంసీ కమిషనర్, ఎంపీడీఓ, ఎంఆర్ఓలు, స్థానికంగా సంబంధించిన అధికారులు, అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే గతంలో సివిల్ సప్లైస్ కార్డ్స్ ఉన్నాయో, రేషన్ కార్డులు, ఆ కార్డులు స్వరూపం మార్చి ఒక స్మార్ట్ కార్డ్ కింద పెట్టి క్యూఆర్ కోడ్తో ఎప్పుడు ఏ టైంలో వారు ఎంత రైస్ తీసుకున్నారు, ఎంత పంచదార తీసుకున్నారు అన్నది ప్రతి నెల కూడా అందులో నమోదవుద్ది. తీసుకోకపోతే తీసుకోలేదని నమోదవుద్ది. కాబట్టి ఎప్పటికప్పుడే అది మళ్ళీ అందులో అప్డేట్ చేసుకోవడానికి ఏమైనా మార్పులున్నా, చేర్పులున్నా, ఏమైనా పేర్లు తీసివేయాలన్నా, ఏమైనా కలపాలన్నా ఈ కార్డులో, ఆ కార్డులోనే మళ్ళీ అవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వెసులుబాటు కల్పించే విధంగా క్యూఆర్ కోడ్ ఉండటం వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఊర్లో, ఏ డిపోలో ఏ కార్డు ఎంత డ్రా చేసుకున్నారు అన్నది రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది. దీనివల్ల ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఏ రకంగా పంపిణీ జరుగుతుంది అన్నది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ గ్రామంలో ఏ డిపో పరిధిలో ఏ రకంగా జరుగుతుంది అన్నది తెలిసే అవకాశం దీనివల్ల ఉంటుంది. కాబట్టి ఇటువంటి కొత్త టెక్నాలజీతో క్యూఆర్ కోడ్తో స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానంతో ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈ శాఖ మాచ్యులు నాదెండ్ల మనోహర్ గారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ స్మార్ట్ కార్డు పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా గత వారం నుంచి పంపిణీ మొదలైంది. మన అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే సుమారు 70-72 వేలు పైన ఉంటాయి. అనకాపల్లి మండలం అనకాపల్లి అయితే 52,000 చిల్లర ఉన్నాయి. అదేవిధంగా కసింకోట మండలం ఒక 20,000. ఇందులో అంత్యోదయ కార్డులు కూడా ఉంటాయి. కేంద్రం ఇచ్చేటువంటి అంత్యోదయ కార్డులు ఏవైతే ఉన్నాయో అందులో పూర్తిగా 35 కేజీల రైసు ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కలిపే ఇందులో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు దీనివల్ల అటు డిపో డీలర్లకు కానీ, అదేవిధంగా ఏవైతే లబ్ధిదారుడు ఉన్నాడో లబ్ధిదారుడికి కూడా దీనివల్ల స్పష్టంగా ఆయనే చూసుకోవచ్చు. ఫోన్ పెట్టుకొని క్యూఆర్ కోడ్లో చూసుకోవచ్చు, ఎలా నమోదయ్యిందని తెలుస్తుంది. అందువల్ల వీళ్ళ పేరుతో ఇంకొకరు తీసుకోవడం అలాంటివన్నీ ఇప్పుడు ఆ ప్రక్రియలు జరిగే అవకాశం లేదు, ఫ్రాడు తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, కొత్తగా రేషన్ దుకాణాలు ఏవైతే కొత్తగా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక ఇచ్చారో ఆ రేషన్ దుకాణాల వరకే కాకుండా అవి ఒక మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా మార్చాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రక్రియ చేపట్టింది. ఎందుకంటే వారికి ఈ కోటా ఒక్కటే అనుకుంటే వాళ్ళకి గిట్టుబాటు కాదు కాబట్టి వీటితో పాటు మిగతా సరుకులు కూడా పెట్టుకొని అమ్మే విధంగా అవి కూడా హోల్సేల్ డీలర్స్తో మాట్లాడి లేదంటే మ్యానుఫ్యాక్చరర్స్తో మాట్లాడి రేటు ఫిక్స్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకి హోల్సేల్ రేటు మీద వచ్చినప్పుడు వీళ్ళు ఏవైతే మనకి పెద్ద కంపెనీలు ఎంఎన్సీ కంపెనీలో మీకు డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఉన్నాయో వాటి పోటీని తట్టుకుని నిలబడగలిగే విధంగా వీళ్ళకి ఈ రకంగా ప్రభుత్వమే అటువంటి వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతోనే ఒక మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా ప్రతి రేషన్ డిపోని మార్చాలనే ఆలోచనతో కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుందండి.
కొంతమంది డీలర్లకి బాగా నెంబర్లు తగ్గిపోయారండి. అది ఇంతకుముందు ఎక్కువ ఉండేది, తగ్గిపోవడంలో కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి.
అంటే మినిమం 500 ఉండాలి. ఏదైనా సబ్ డివిజన్ అయినా సరే 500 ఉండాలి. 500 కంటే కొంచెం తక్కువ ఉన్నాయి కూడా కొన్ని ఉన్నాయి. అందుగురించని ఈ ఆదాయం సరిపోదనే మీకు అదనంగా మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా అది మార్పు చేయాలనే ఆలోచనతో పెట్టామండి.